కులాలను రెచ్చగొడుతున్నారో, లేదంటే కుల నాయకులు రోడ్డెక్కుతున్నారో, లేదంటే కులాల డిమాండ్లు పెరుగుతున్నాయో. మొన్న తెలంగాణలో కూడా అదే జరిగింది. తెలంగాణలో దాదాపుగా కుల డిమాండ్లు బాగా పెరిగినాయి. అక్కడ మున్నూరు కాపు, ముదిరాజు, ముస్లిం మైనార్టీలు ఇలాగ తమకే ఎక్కువ టికెట్లు కేటాయించాలని డిమాండ్ బీఆర్ఎస్ ముందుంచినా బీఆర్ఎస్ పట్టించుకోలేదు. వాళ్ళతో పోలిస్తే కాంగ్రెస్ ఎంతో కొంత బెటర్గా ఉంది అనేది, అందుకే బీఆర్ఎస్ ఓడిపోయింది అనేది ఆ కుల నాయకులు చెబుతున్నమాట. అంటే వాళ్ళని సంతృప్తి పరచలేకపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే సీన్ రిపీట్ అవుతుంది. జనాభా తమాషా ప్రకారం తమ సామాజిక వర్గాలకు టికెట్లు ఇచ్చి తీరాల్సిందేనని చెప్పి పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. మొన్న మధ్య కాపు సామాజిక వర్గం సంబంధించిన నాయకులు మీటింగ్ పెట్టి కూడా అదే అన్నారు. మా కాపు సామాజిక వర్గానికి 60 సీట్లు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది అనేది, అది అన్ని పార్టీలు పట్టించుకోవాలి అనేది. అలాగే వైజాగ్లో మొన్న బ్రాహ్మణ విప్రోత్సవ సభ జరిగింది. రాబోయే ఎన్నికల్లో పార్టీలు బ్రాహ్మణులకు టికెట్లు ఇచ్చి తీరాల్సిందే అన్నట్టుగా వాళ్ళు కూడా తీర్మానం చేశారు. ఇలాగ అంటే కొన్ని కొన్ని వర్గాలు, సామాజిక వర్గాలు అంటే జనాభా తక్కువ ఉన్న సామాజిక వర్గాల్లో వెలమ కానీ వైశ్య సామాజిక వర్గాలు కానీ ఇలా కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా డిమాండ్ చేశారు, మా తమాషా ప్రకారమే మాకు సీట్లు ఇవ్వండి అని. నిజానికి బ్రాహ్మ, వెలమ, వైశ్య సామాజిక వర్గాల్లో జనాభా తక్కువ కాబట్టి వీటిలో వెలమలు అయితే మరీ తక్కువ, ఇక్కడ ఆ ఉత్తరాంధ్రలో ఉంటారు. అలాగే జనాభాను పక్కన పెట్టేస్తే కనుక రాష్ట్ర రాజకీయాలను శాసించేంత స్థాయిలో అయితే సామాజిక వర్గాల్లో ఎవరూ లేరు అనేది. కాకపోతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే కొంతమంది ఉన్నారు. ఇప్పుడు వైశ్య సామాజిక వర్గం అంటే అన్నారాంబాబు, లేదంటే వెల్లంపల్లి శ్రీనివాసు, ఇలా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఆల్రెడీ. సో అలాగే రెడ్డి, కమ్మ సామాజిక వర్గాల చేతిలోనే అధికారం ఉంటుంది, రాజ్యాధికారం మారాలి అనే డిమాండ్లు కూడా తెర మీదకి వస్తున్నాయి. ఇదంతా రాజకీయ పార్టీలు అలవాటు చేస్తుంది. సామాజిక న్యాయం పేరుతో మేము ఆ కులాలకు ప్రాధాన్యత ఇస్తాం, ఈ కులాలకు ప్రాధాన్యత ఇస్తున్నాం అని చెప్పుకుంటుంటే మిగిలిన కులాల వాళ్ళు కూడా అడుగుతున్నారు. తప్పే ఉంది. ఎక్కడికక్కడ కుల సంఘాలు మీటింగులు పెట్టుకుని మా కుల సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎన్ని ఉన్నాయి, మాకు ఇన్ని సీట్లు ఏమన్నా లెక్కలు చెప్తున్నారు. మరి పార్టీలు ఏం చేస్తే చూద్దాం.